రాష్ట్రవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న ఎన్నికల ఫలితాలు సమయం వచ్చేసింది. మరికొద్ది సేపట్లో అభ్యర్థుల జాతకాలు తేలనున్నాయి. ప్రస్తుతం కౌంటింగ్ కేంద్రాల వద్ద సందడి నెలకొంది. ఎన్నికల అధికారులు భారీ భద్రత నడుమ స్ట్రాంగ్ రూమ్లకు తెరిచి బ్యాలెట్ పేపర్ బాక్సులను కౌంటింగ్ హాల్ కు తరలిస్తున్నారు. సిబ్బంది సమక్షంలో సీళ్లను పరిశీలించిన అనంతరం లెక్కింపు ప్రక్రియను అధికారికంగా ప్రారంభించారు. అటు కౌంటింగ్ కేంద్రాల బయట అభ్యర్థులు, వారి ఏజెంట్లు భారీగా చేరుకోవడంతో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
ఉంది కదా మైక్ మైక్. మాత్రమే మనము పోలింగ్ కౌంటింగ్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
కౌంటింగ్ సంబంధించి ప్రారంభం చేస్తున్నాము. ఓట్ల నమోదు లేదా లెక్కింపుతో.